అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి శుభవార్త, హైకోర్టు సంచలన తీర్పు అనే ఒక breaking న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు చూద్దాం, వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన pensioners అందరికీ చేరుకుంది. సో లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్దాం. హైకోర్టు పెన్షనర్స్కి సంబంధించి ఒక భారీ శుభవార్తను అందిస్తూ కీలక తీర్పు వెలువరించడమే జరిగింది. మెయిన్ టైటిల్ చూస్తున్నాం పెన్షనర్లు అని చెప్పి. సో ముఖ్యంగా మనకి ఒక కొత్త సవరణ బిల్లు పెన్షనర్స్కి సంబంధించి తీసుకురావడమే జరిగింది. సో ఈ సవరణ వల్ల పెన్షనర్లలో వ్యత్యాసాన్ని సృష్టించవచ్చు, డిఏ పెరుగుదలను అరికట్టవచ్చు, ఇతర పెన్షన్ లాభాలను కూడా తగ్గించవచ్చు, లేక పెన్షన్ కూడా పూర్తిగా ఆగిపోవచ్చు అని చెప్పి సమాచారం చూస్తున్నాం. సో ఈ నేపథ్యంలో ఆ సవరణ బిల్లుకు సంబంధించి మనకి కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి సంబంధించి ఎవరికి కూడా వ్యత్యాసం లేకుండా అందరికీ సమానంగా చూడాలి అని చెప్పి సో ముఖ్యంగా కీలక తీర్పు చూస్తున్నాం. సో ముఖ్యంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్ pensioners అందరికీ. అదేవిధంగా ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ యొక్క డిఏ బకాయిలను విడుదల చేస్తూ సంచలన నిర్ణయం తీసుకోవడమే జరిగింది. ప్రస్తుతం ఒక్కో ఉద్యోగికి 40,000 నుంచి 70,000 వరకు మనకి అమౌంట్ అయితే జమ చేయడం అయితే జరిగింది. అదేవిధంగా పెన్షనర్స్కు రావాల్సిన బకాయిలు కూడా మనకి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టుగా తాజా సమాచారం చూస్తూ ఉన్నాం. సో మొత్తంగా ఇది ఒక మంచి గుడ్ న్యూస్. దసరా లోపు మనకి అమౌంట్ అయితే అందరికీ రిలీజ్ కానుంది. సబ్స్క్రైబ్ చేసుకుని. Thanks for watching. Nice day.